మా మత్స్యకారులు ఏ పని అడిగినా వెంటనే స్పందించి అభివృద్ధి చేయడానికి మేడం గారు ఎల్లప్పుడూ ముందు ఉంటారని మరొక్కసారి నిరూపించుకున్నారు. విడవలూరు మండలం పెద్దపాలెం గ్రామ పంచాయతీ పెద్దపాలెం గ్రామ మత్స్యకారులు వేటకు వెళ్ళాలంటే బంకిన్ కెనాల్ ద్వారా సముద్రానికి వేటకి వెళ్ళి జీవనోపాధం సాగించాలి. కానీ గత కొన్ని నెలలుగా ఈ బంకిన్ కెనాల్ కూడిపోవడంతో గ్రామస్తులు వేటకు వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఈ సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మేడం గారు స్పందించి తమ సొంత నిధులతో VPR foundation ద్వారా 200 మిషన్ని ఏర్పాటు చేయించి గత 4 రోజులుగా ఈ పనిని ప్రారంభించి ఇవాళ ఆ పూడికను పూర్తిగా తొలగించడం జరిగింది. అందుకు మా గ్రామస్తులందరూ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఒక్కటే కాకుండా మేము మత్స్యకారులు ఏం అడిగినా మాకు కాదనకుండా మేడం గారు వెంటనే స్పందించి మాకు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా శ్మశానానికి రోడ్డు కానివ్వండి, సముద్రానికి రోడ్డు కానివ్వండి, అవి కూడా అతి తొందరలోనే ఒక 2 నెలల్లోనే వేపిస్తామని మేడం గారు హామీ ఇచ్చారు. అది కూడా తొందరగానే జరగద్దని భావిస్తున్నాము. అలాంటి ఎమ్మెల్యే గారు మాకు రావడం, మా మత్స్యకారులకు రావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. వారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మేమందరం తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి బెజవాడ వంశీకృష్ణారెడ్డి గారికి, అడపల శ్రీధర్ రెడ్డి గారికి, వారిద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.